మోర్ దాన్ 10,000 మంది దాకా మనం ఇక్కడ ఓటింగ్ వేయాల్సి ఉంటుంది. సో పర్సంటేజ్ ఎంత ఉందో కూడా చెప్పారు. ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే దాదాపు 13,000 మంది, ఇప్పుడు 10,000 మంది ఓటర్స్, 10,000 మంది పైన ఓటర్స్, తర్వాత ఇక్కడికి వచ్చే వాళ్ళందరితో కలిపి ఏరియా అంతా కొద్దిగా మనకు క్రౌడెడ్గా ఉంటుంది. సో అలాంటి టైంలో ఎలాంటి మనకు అన్ఫోర్స్డ్ ఇన్సిడెంట్ జరగకోకున్నట్టుగా, అంటే అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండడానికి దానికి సంబంధించి సెక్యూరిటీ పరంగా మేమంతా చేస్తాం. సో బట్ మేము నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆ రోజు ఎవరు ఎలాంటి గొడవలు పడుకోకున్నట్టుగా మీరు మీ ఓటు హక్కుని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేకోకుండా వినియోగించుకోవాలని చెప్పేసి నేనైనా కలెక్టర్ మేడం గారు ఇంత దూరం రావడం జరిగింది. సో ఇక్కడ ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కొంతమంది ఇంతకుముందు కొన్ని సంఘటనల ఆధారంగా ఇది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మాత్రం మనం యాక్చువల్గా వేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆ రోజు వచ్చి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేకోకున్నట్టుగా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీరు మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సో సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము అన్ని ప్రొవైడ్ చేస్తాం. సో అలాగే కలెక్టర్ మేడం తరపు నుంచి కూడా మీకు ఏమేమి రిక్వెస్ట్ ఉన్నాయో మేడం అడిగితే మేడం గారు కూడా ప్రొవైడ్ చేస్తారు. Thank you.
ఈరోజు 13 పోలింగ్ స్టేషన్ల పరిధిలో ఉండే ఓటర్లతో మాట్లాడడానికి నేను, ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, తహసీల్దార్లు అందరూ ఎందుకు వచ్చామంటే, ఇందాక డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంతమంది ఓటర్లు ఉండటం అనేది మాకు ప్రమాదకంగా ఉంటుందేమోననే ఒక భయం కూడా ఉంది. ఇంతకుముందు జరిగిన సంఘటనల వల్ల కావచ్చు. కానీ మా అందరి తరపున మీకు మేము కోరుకునేది ఏంటంటే, ఎలక్షన్స్ అనేవి మన భవిష్యత్తు కోసం, మన పిల్లల మంచి భవిష్యత్తు కోసం మనం జరుపుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అటువంటి మంచి వాతావరణం కల్పించాల్సిన బాధ్యత ఎలక్షన్లు నిర్వహించే మా మీద ఎంత ఉంటుందో, మీ అందరిలో మీకు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు ఉండటం మీకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఎవరో ఒక మనిషి స్వార్థం కోసమో, వాళ్ళ అవసరం కోసమో ఎవరినో మనల్ని రెచ్చగొడితే వాళ్ళ స్వార్థానికి మనం బలైపోయే విధంగా, మనలో మన మనుషులకే అడ్డం కలిగించే విధంగా స్వేచ్ఛగా వేసుకోవాల్సిన ఓటు భయంతోనో ప్రలోభాల వల్ల వేయకుండా పోవటం మంచి విషయం కాదు. అటువంటి సందర్భాలు కానీ అటువంటి మనుషులు కానీ మనకు ఎదురొచ్చినప్పుడు ఫోర్స్ పెట్టి పోలీసుల ద్వారా నిలువరించే ప్రయత్నం మేము ఎలాగూ చేస్తాము. కానీ అంత దూరం కూడా వెళ్లాల్సిన అవసరం లేకుండా మనలో మనం కూడా ఒకరికొకరు మందలించుకుంటూ నచ్చజెప్పుకుంటూ అందరికీ సమానమైన హక్కు, అందరికీ సమానమైన స్వేచ్ఛ కలిగించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదో ఒక మనిషి స్వార్థం కోసం మనం ప్రలోభాలకు భయాలకు లోనయ్యి మన భవిష్యత్తుని ఇబ్బందులు పెట్టుకోకూడదు. గారు చెప్పినట్టు వచ్చే ఎలక్షన్కి వచ్చే అవకాశమే ఇవ్వకూడదు మాకు. ఏ అభివృద్ధి కార్యక్రమాల కోసమో సంక్షేమ పథకాల కోసమో మాట్లాడాల్సిన మనము ఓటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరగదేమో అనే భయం కోసం మాట్లాడటం మంచి పద్ధతి కాదు. సో దానికోసము ఎవరు ప్రయత్నం చేసినా మీ బాధ్యతగా మీరు వాళ్ళని ఆపనన్నా ఆపాలి, లేదా మన శక్తి సరిపోదు ఆపడానికి అంటే మాకైనా తెలియజేయడము లాంటివి దయచేసి చేయకండి. అందరం కూడా మన ఓటు హక్కు మనం నిర్వహించుకోవాలి. ఎవరో వచ్చి ఆపితే ఆపే పరిస్థితి, గొడవలు పడితే పడే పరిస్థితి ఉండకూడదు. పదే పదే చెప్తున్నాను, మీ అందరికీ అర్థం అవ్వాలని, మీ అందరూ వెళ్ళి ఆలోచిస్తారని, అటువంటి మనుషులు మీకు ఎవరైనా ఎదురైతే ఆపు చేస్తారని, మందలిస్తారని. చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళకి మందలించైనా అటువంటి పరిస్థితి ఇక్కడ కల్పించకుండా ఉంటారని. మీకు భయం కానీ ఉండి మేము నిలువరించలేము, కానీ మీకు మాట చెప్తాం, మీరు సాయం చేయండి అని చెప్పినా సరిపోతుంది. అందుకే పోలీసు వాళ్ళు ఉన్నారు, మీకు ఎటువంటి భయం కల్పించకుండా భరోసా ఇవ్వడం కోసం పోలీసు యంత్రాంగం మొత్తం ఉంటుంది. బయట నుంచి ఫోర్స్ వస్తుంది, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు. మేమందరం మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి, ఎటువంటి ఇబ్బంది జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి మేము మా పూర్తి సాయశక్తులా పాటుపడతామని చెప్పడానికి ఇంత దూరం వచ్చాం. మేము మీ నుంచి కేవలం మీ సహయోగాన్ని మాత్రమే కోరుకుంటున్నాం. మీరు మాకు సహకరించాలి దీంట్లో. ఖచ్చితంగా మనందరం ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి గొడవలకి పోకుండా మన ఓటు హక్కు మనం కలిగించుకోవాలి. అందరూ సహకరిస్తారు కదండి? ఖచ్చితంగా ఇటువంటి మీటింగ్ ఈ పర్పస్ కోసం పెట్టకూడదు ఇంకొకసారి. వచ్చే ఎలక్షన్లో 2029లో ఎవరు కలెక్టర్ ఉంటారో ఆ కలెక్టర్కి, ఎస్పీకి ఇక్కడ సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్ కాబట్టి వీళ్ళతో వచ్చి మాట్లాడాలి అనే అవసరం దయచేసి మీరు ఎవరు కల్పించకండి ఇంకొకసారి. Thank you very much.